పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామమున వారి పవిత్ర వాక్యములు ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్య పట్టణములు మొదటి పట్టణము ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము మరియు ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు. ఈ రోజుటి సువిశేష వాక్య అంశము శాశ్వత జాతి యూదా జాతి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనము. పై మాట ప్రకారము మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక సత్యం ఏమిటంటే, ఈ భూమిపైన జన్మించిన ప్రతి వ్యక్తికి ఒక వంశము మరియు ఒక గోత్రము ఉంటుంది. ఈ అంశము మరియు గోత్రము చివరికి దైవకుమారునికైనా ఉండవలసిన ఆవశ్యకత ఏర్పడింది. క్రీస్తు దేవుడు మానవునిగా పశువుల పాకలో పేద కుటుంబంలో జన్మించినప్పటికీ ఆ దైవ మానవునికి కూడా ఒక ఉన్నతమైన వంశము మరియు గోత్రములు ఉన్నవి అని విమర్శకులకు రుజువులతో జ్ఞానమునిచ్చుటకు ఈనాటి సువార్త పట్టణములు వివరిస్తున్నాయి. మొదటి పట్టణములో ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము మరియు ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనంలో తెలుపబడినట్లుగా ఇందులో క్రీస్తు ప్రభుని యొక్క గోత్రము యూదా గోత్రమని తెలుపబడి ఉన్నది. కావున గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు ఇచ్చిన సువార్త పట్టణాల నుంచి మానవుడైన క్రీస్తు ప్రభువు ఏ గోత్రముకు చెందినవాడు, ఏ వంశముకు చెందినవాడు, అసలు క్రీస్తు ప్రభువు దేవుడైండి కూడా మానవ ఆచారాలైన ఈ గోత్రము మరియు వంశములు తీసుకునవలసిన అవసరం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానాలు ఈనాటి సందేశంలో మనం తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, క్రీస్తు ప్రభువు ఏ గోత్రముకు చెందినవాడు లేక ఏ జాతికి చెందినవాడు? ఇందుకు జవాబుగా మనం క్రీస్తు ప్రభువు పవిత్ర బైబిల్ గ్రంథము ఆధారితంగా చూస్తే యూదా జాతీయుడే. అయితే ఈ యూదా ఎవరనగా ఇజ్రాయేల్కు మారు పేరు కలిగినటువంటి యూదా జాతి మూలపురుషుడైన అబ్రహాము గారి మనవడైన యాకోబునకు స్వయంగా తండ్రి దేవుడు శేయూరు మండలంలో యాకోబు పేరు మార్చి ఇజ్రాయేలు అను పేరు పెట్టారు. ఈ విషయాన్ని మనం ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చదువుతాం. ఆ యాకోబుకు కలిగిన పన్నెండు మంది కుమారులో మూడవ వ్యక్తి ఈ యూదా. ఇక రెండో ప్రశ్నగా, ఇప్పుడు ఎందుకు తండ్రి దేవుడు తన కుమారుడు యూదా గోత్రము నుండి జన్మించాలని అనుకున్నాడు అని మనం ప్రశ్నించినట్లయితే దీనికి సమాధానం ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనంలో మనం తెలుసుకుంటాం. యాకోబు తన మూడో కుమారుడైనటువంటి యూదాకిచ్చిన ప్రవచన వాక్కు నెరవేర్చుటకు తండ్రి దేవుడు తన కుమారుని యూదా గోత్రమున జన్మించేలా నిర్ణయించుకున్నారు. ప్రవచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఆ ప్రవచనం ఏమిటంటే, పదవ వచనంలో, హక్కుగల రాజు వచ్చే వరకు సకల జాతుల వారు విధేయులై ఉండే వరకు రాజదండము అనగా పరిపాలించే హక్కు యూదా చేతి నుండి జారిపోదు, రాజ్యము అతని సంతతి నుండి తొలగిపోదు అని తెలిపిన ప్రవచనము క్రీస్తు ద్వారా నెరవేరింది. కావున క్రీస్తు దేవుడు మానవుడు అవుట వలన యూదా గోత్రవాసునిగా జన్మించారు. ఈ విషయాన్ని మనం లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై మూడో వచనంలో కూడా మనం చదువుతాం. ఈ విషయాన్ని మనం క్రీస్తు ప్రభుని శిలువ మీద పెట్టిన పలకపైన కూడా మనం చదువుతాం, ఐఎన్ఆర్ఐ అని. ఈ అక్షరాలకు వివరణే యూదుల రాజు అని అర్థం. ఇక క్రీస్తు ప్రభుని యొక్క వంశంనికి వస్తే, క్రీస్తు ప్రభు మానవుడిగా ఇజ్రాయేలీయుల రాజరిక చరిత్రలో స్థిరకాలము నిలిచిండు రాజు అయినటువంటి దావీదు వంశం నుంచి ఉద్భవించాడు. అదే దావీదు మహారాజు వంశము. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై వచనం ప్రకారము, మరియు లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై రెండవ వచనం ప్రకారము, మరియు సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారము, మరియు గుడ్డివారు మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనంలో చెప్పిన విధంగా, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, మార్కు గారి సువార్త పదవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో చెప్పబడినట్లుగా ఈ వచనాలన్నీ దావీదు మహారాజు వంశం నుంచి క్రీస్తు ప్రభువు ఉద్భవించాడని రుజువు చేసే వచనాలు ఇవి. ఇక మనం తర్వాత ధ్యానించవలసిన విషయం ఏమిటంటే, తండ్రి దేవుడు తన కుమారుని మానవ రక్షణార్థమై ఈ వంశాలు గోత్రాలు ఎన్నుకుంటూ కారణం ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. తండ్రి అయిన యెహోవా దేవుడు ఇలా చేయుటకు చాలా గొప్ప కారణమే ఉంది. అది తెలుసుకోవాల్సినటువంటి గొప్ప వాళ్ళం మనం కాకపోయినా మన ప్రభువుని ఎడల, వారి దైవత్వం ఎడల వారికి ఉన్న భవిష్యత్ కాల జ్ఞానం ద్వారా రక్షణ ప్రక్రియను జరిపించుటకు తప్పనిసరిగా ఒక మానవ జాతిని ఎన్నుకోవటం అవసరం ఏర్పడుతుంది. అది కూడా ఉన్నత జాతి, ఉత్తమమైన జాతి అయి ఉండాలని దేవుడు నిర్ణయించాడు కాబట్టి అలా చేశారు. ఈ విషయాన్ని మనం ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదో అధ్యాయము పదిహేను వచనం నుంచి పంతొమ్మిదో వచనంలో తండ్రి దేవుడు మోషే ప్రవక్త ద్వారా పలికిన ప్రవచనము నెరవేర్చుటకు తండ్రి దేవుడు తన కుమారుని ఇజ్రాయెల్ ప్రజల మధ్య జన్మించి వారిని తండ్రి దేవుని చిత్తానుసారముగా నడిపించుటకు పంపించారు.
మరొక విషయం ఈ సందర్భంలో మనం దైవ చిత్తానుసారంగా తెలుసుకోవలసిన ఒకటి ఉంది. అదేంటంటే క్రీస్తు ప్రభువు అసలు మానవ సంబంధాలకు అతీతుడు. పవిత్రమైన బైబిల్ గ్రంథంలో తండ్రి దేవుడు మానవుని రక్షణార్థమై తన పుత్రుని పంపుతారని వివిధ ప్రవక్తల ద్వారా క్రీస్తు ప్రభుని వంశాలు గోత్రాలతో సహా ప్రవశింపజేసినప్పటికీ ఆయన స్వచ్ఛమైన, పవిత్రమైన, నిజమైన మానవ జాతికి ఉన్నటువంటి కలంకమైన చావైన పాపమైనటువంటి జన్మ పాపం లేకుండా ఉద్భవించినటువంటి దేవుడు. అంటే దేవుడు తన సొంత ప్రజలను, జాతిని, దేశమును ఎన్నుకున్నప్పటికీ ఈ ప్రపంచంలో అన్ని దేశాలు, వివిధ మతాలు, వివిధ జాతులు, వివిధ ఆచారాలు ఉన్నప్పటికీ వీటన్నిటికీ అతీతంగా ఒకే ఒక్క దేశాన్ని, ఒకే ఒక్క జాతిని ఎన్నుకున్నాడు తండ్రి యెహోవా దేవుడు. ఈ భూప్రపంచ పటములో ప్రత్యేకించబడిన దేశం. ఈ భూగోళం ఉన్నంత వరకు ఆ దేశం చెక్కు చెదరకుండా ఇప్పటి వరకు తండ్రి దేవుడు కాపాడుతున్నారు, ఇక్కడి నుంచి కూడా కాపాడుతూనే ఉంటారు. ఆ దేశమే ఇజ్రాయెల్ దేశం. ఇక అసలు విషయమైనటువంటి క్రీస్తు దేవునికి మానవ సంబంధాల గురించి చెప్పాలంటే క్రీస్తు ప్రభువు ఇప్పటి వరకు మనం చెప్పుకున్న తెగకు, గోత్రానికి, రాజ్యానికి అతీతుడు. ఈ విషయాన్ని మనం రుజువర్తనంగా చూపినట్లయితే ఒక్కసారి క్రీస్తు దేవుని భూలోక కుటుంబాన్ని మనం పరిశీలించాలి. ముందుగా మరియ తల్లి జననం గురించి ధ్యానించుకోవాలి. వాస్తవానికి మరియ తల్లి ఒక దేవతామూర్తి. అంటే ప్రథమంగా ఆమె జననం పవిత్రమైనది. ఆమె భూలోక తల్లిదండ్రులైన జాకీము అన్నములకు వారి భౌతిక కలయిక వలన జన్మించలేదు. పవిత్రాత్మ దేవుని యొక్క ప్రేరితంగా జన్మించింది. అందుకే ఆమెకు జన్మపాప రహితోద్భవి అని మనం పిలుచుకుంటాం. అంటే ఆమెకు మనలాగా పాప కలంకం అంటలేదు కాబట్టి ఆమె దేవత అంటాము. రెండో విషయం క్రీస్తు ప్రభువు. క్రీస్తు ప్రభువు కూడా భర్త భార్యల కలయిక వలన జన్మించలేదు. లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదో వచనంలో ఈ విషయాన్ని మనం చదువుతాం. ఇరవై ఏడో వచనంలోను మరియు ముప్పై నాలుగో వచనంలోను ఇలా ఉన్నది. క్రీస్తు ప్రభువు దావీదు రాజు వంశస్థుడగు యోసేపు కుటుంబంలో జన్మించిన క్రీస్తు ప్రభువు దావీదు వంశం యొక్క రక్త సంబంధీకుడు కాదు, యూదా గోత్రపు వాడు కూడా కాదు. ఈ లోకాచారం ప్రకారం క్రీస్తు ప్రభువు కానీ మరియ తల్లి కానీ వీరిద్దరూ కేవలం తండ్రి దేవుడు ఆదికాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మాట ఇచ్చిన ఆ వాక్కును పరిపూర్ణంగా నెరవేర్చుటకు, సాతానుకు ఆది తల్లిదండ్రులకు ఇచ్చిన మాటను నెరవేర్చుటకు పంపబడిన అతి పరిశుద్ధులు వీరిద్దరూ తండ్రి దేవుని బిడ్డలు అనుటలో అతిశయోక్తి లేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అందుకే ఈ భూమిపైన యూదా జాతి శాశ్వత జాతిగాను శాశ్వత జీవులుగాను పరిగణించబడుతూ, అదేవిధంగా దేవుడు దేవతల్లా ఈ మరియ తల్లి మరియు యేసుక్రీస్తు ప్రభువు నిరంతరము స్తుతించబడతారు అని చెప్పుటలో అతిశయోక్తి లేదు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఆ ఉద్దేశంతో మన ఈనాటి సువిశేషం యొక్క ప్రధాన అంశముగా యూదా జాతి శాశ్వతమైనటువంటి జాతిగా మనం చెప్పుకున్నాం. ఈ జాతి నుంచి వచ్చిన వారే మహాపవిత్రమైనటువంటి వ్యక్తులు మరియ తల్లి మరియు యేసుక్రీస్తు ప్రభు. ఇప్పటికీ మరియ తల్లి మరియు క్రీస్తు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని ఈ భూలోకంలో ఆ మరియ తల్లి ద్వారా క్రీస్తు ప్రభువు మానవ రక్షణార్థమై జన్మించడం యొక్క ఆవశ్యకతను మనకు ఇప్పటికే అర్థమై ఉండాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ఈ సందేశాన్ని కొద్దిపాటి ప్రార్థనతో ముగించుకుందాం. ప్రభువా, పరిశుద్ధుడా, పరమ పవిత్రుడా, పాపులమైన మా మేలుకై మా పాప పరిహార్థమై మీ దైవత్వాన్ని విడిచి మా పాపపు మానవ రూపమెత్తిన మీ దైవత్వాన్ని, మీ పవిత్రతను మేము గుర్తెరగక ఘోరాతి ఘోరంగా వ్యవహరించినందుకు మమ్ము క్షమించండి స్వామి. అదేవిధంగా అమ్మ మరియ తల్లి ఎడల కూడా మేము అవిశ్వాసంగా వ్యవహరించినందుకు మమ్ము మన్నించండి. ఇక నుంచైనా మీ అద్వితీయ కారణ జన్మలను ఉద్దేశాన్ని గ్రహించి ప్రత్యేకంగా ప్రభువా బాలయేసయ్య, మీ రాబో జన్మదినాన్ని మేము పవిత్ర ఉద్దేశాలతోనూ పవిత్ర మనస్సులతోనూ కొనియాడుకొనుటకు కావలసిన సహాయము దయచేయమని పేదవారు, దిక్కులేని వారు, అనారోగ్యులు ఎవరైతే ఉన్నారో వారిని దీవిస్తూ మీ జన్మదిన వేడుకను జరుపుకున్నటకు మేము ఇష్టము చూపించు భాగ్యము మాకందరికీ దయచేయమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య పవిత్రనామమున మేము బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.